Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 7వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే స్టాక్ చూసుకుంటే మామూలుగానే తక్కువగానే వస్తుంది ఫ్రెండ్స్ ఈ మధ్య స్టాక్ అయితే కనుక. నిన్న కూడా తక్కువే వచ్చింది, అయినా కానీ రేట్ తక్కువగానే పోయినాయి. 530 రూపాయలు అయితే పోయినాయి నిన్న టాప్ ధర. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఈరోజు చూసుకుంటే కనుక భాగ్యలక్ష్మి మండి, పీజేఆర్, టీబీఎస్ మండి లైన్ ఇది చూసుకుంటే కనుక కొద్దిగా తక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. మిగతా మార్కెట్కి అంతా మామూలుగానే వచ్చినాయి. నిన్నటి మీద కూడా ఇంకా కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితే అయితే స్టాక్ వస్తుంది, అలా ఏమైనా వస్తుందా, ఇదే స్టాకా అనేది చూడాలి. నిన్న మొలకల చెరువు మార్కెట్, తర్వాత గుర్రంకొండ మార్కెట్ కూడా బాగానే పోయినాయి ధరలు అయితే కనుక. ఈరోజు ఇంకా మదనపల్లి మార్కెట్ ఎలా ఉంటాయో చూడాలి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.